మిస్ ఇండియా యాపిల్ బేర్ ఇది పేరుకు తగ్గట్టుగానే ఎర్రగా నిగనిగలాడుతూ ఉంటుంది. దీని రుచి అమోఘం, చాలా మధురంగా ఉంటుంది. దీని గింజ చాలా చిన్నగా ఉంటుంది. ఇది అన్ని నేలల్లోనూ పండుతుంది. నాటిన మొదటి సంవత్సరమే కాపునిస్తుంది. మొదటి సంవత్సరం ఒక మొక్క నుండి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు వస్తుంది. రెండవ సంవత్సరం యాభై నుంచి అరవై కిలోల మధ్య ఈ విధంగా పెరుగుతూ పోతుంది. ఇది యాభై నుంచి అరవై సంవత్సరాల వరకు కాపునిస్తుంది. నాటిన మూడో సంవత్సరం నుంచి ఇది పూర్తి స్థాయిలో దిగుబడి ఇస్తుంది. అంటే ఒక చెట్టు నుంచి ఎనభై నుంచి నూట ఇరవై కిలోల వరకు దిగుబడి తీసుకోవచ్చు. మార్కెట్లో దీని ధర తక్కువలో తక్కువ యాభై నుంచి అరవై రూపాయల మధ్య ఉంటుంది. ఒక ఎకరంలో అత్యధికంగా ఐదు వందల మొక్కలను నాటుకోవచ్చు. మిస్ ఇండియా బేర్ను ఫస్ట్ ఇండియా బేర్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే బేర్ జాతి చెట్లలో అన్నింటికంటే ముందుగా ఇది కాపునిస్తుంది. అక్టోబర్ మొదలు జనవరి మధ్యలో ఇది కాపు కాస్తుంది. అందువల్ల దీనికి మార్కెట్లో అత్యధికంగా ధర పలుకుతుంది. ఈ మొక్కలను ఎలా నాటుకోవాలి, ఏ ఎరువులను వాడాలి, ఎప్పుడు నాటుకోవాలి అనే మొదలగు విషయాలను తెలుసుకునే ముందు మీరు మన ఛానల్కు కొత్తవారైతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. మిస్ ఇండియా యాపిల్ బేర్ చాలా మొండి మొక్క. ఇది అన్ని నేలల్లోనూ పెరుగుతుంది. ఎనిమిది ఇంటూ ఎనిమిది, ఎనిమిది ఇంటూ పది, పది ఇంటూ పది, పదిహేను ఇంటూ పదిహేను స్పేసింగ్లో కూడా నాటుకోవచ్చు. అత్యధికంగా ఎకరాలో ఐదు వందల మొక్కలను నాటుకోవాలి. ఇది నాటిన సంవత్సరమే కాపుకు వస్తుంది కనుక మనము ఈ మొక్కలను అక్టోబర్ నుంచి జనవరి మధ్యలో నాటుకుంటే చాలా మంచిది. దీన్ని నాటుకునే వారం రోజుల ముందు ఒకటిన్నర అడుగుల గుంత తీసి అందులో వెర్మీ కంపోస్ట్ లేదా పశువుల ఎరువుతో పాటు పది గ్రాముల డిఏపిని వాడాలి. ఆ విధంగా పూడ్చిన గుంతల్లో ఈ మొక్కలను నాటుకోవాలి. తర్వాత నీరు పెట్టాలి. ఈ మొక్కను ప్రతి సంవత్సరము మే మాసంలో ప్రూనింగ్ చేసుకోవాలి. ప్రూనింగ్ చేసుకోవడం వల్ల మీకు దిగుబడులు గణనీయంగా పెరుగుతాయి. ఆదాయం విషయానికి వస్తే మొదటి సంవత్సరం ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల దిగుబడి అనుకున్నాం కదా, అది నలభై రూపాయలకు అమ్మినా ముప్పై ఐదు కిలోలు ఇంటూ నలభై రూపాయలు అంటే ప ఒక మొక్క నుండి పద్నాలుగు వందల రూపాయల ఆదాయం వస్తుంది. ఎకరంలో మనము ఐదు వందల చెట్లను నాటినామనుకోండి, అప్పుడు మన ఆదాయము పద్నాలుగు వందలు ఇంటూ ఐదు వందలు is equal to ఏడు లక్షలు అన్నమాట. మొక్కలు మూడు నుంచి నాలుగు సంవత్సరాలలో పూర్తి కాపుకు వస్తాయనుకున్నాం కదా. పూర్తి కాపుకు వచ్చిన తర్వాత ఆదాయం ఒక చెట్టు నుండి వంద కేజీలు ఉత్పత్తి వచ్చిందనుకోండి, దాన్ని మనము మార్కెట్లో నలభై రూపాయల కిలో చొప్పున అమ్మితే వంద కిలోలు ఇంటూ నలభై రూపాయలు ఇంటూ ఐదు వందల చెట్లు అంటే దాదాపుగా ఇరవై లక్షల ఆదాయం వస్తుందన్నమాట. మున్ ముందే చెప్పుకున్నాం మనము ఇది మొండి మొండి మొక్క అని. అందువల్ల దీన్ని నిర్వహణ ఖర్చులు కూడా చాలా తక్కువ. ప్రూనింగ్ చేసుకోవడం, కొద్దిగా ఎరువులు వేయడం, తగినంత నీరు పెట్టుకోవడం తప్ప మిగతా చెప్పుకోదగిన ఖర్చులు ఏమీ ఉండవు. అందుకే దీన్ని రైతులకు లాభసాటి పంటగా చెప్పుకోవచ్చు. ఈ పంటకు సంబంధించిన ఇంకే వివరాలైనా మీకు తెలుసుకోవాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.